Hello, talradio వ్యూవర్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగానే ఉన్నాను. మనకి పిల్లలంటే చాలా ఇష్టం, వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ పిల్లలు అనంగానే మనకి కొన్ని సమస్యలు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఇప్పుడు సెలవులు వచ్చేసాయనుకోండి, బోర్ అంటారు, బోర్ కొట్టేస్తుందమ్మా అంటారు. ఏదన్నా పని అప్పచెబితే చెయ్యరు. మరి ఈ బోర్డమ్ ఎందుకు వస్తుంది అంటే, రొటీన్ నుంచి మైండ్ కొంచెం రిలాక్స్ అయింది కదా, దానికి ఒక మార్పు కావాలి మైండ్కి. అందుకనే బోర్ బోర్ అంటున్నారు వాళ్ళు. సో మనము దాన్ని ఒక అవకాశంగా తీసుకుని మైండ్ రెడీగా ఉంటుంది దేనికి, ఏదైనా కొత్త విధమైనటువంటి క్రియేటివ్ యాక్టివిటీ చేయడానికి మైండ్ రెడీగా ఉంటుంది. వాళ్ళని మనం మంచి క్రియేటివ్ యాక్టివిటీస్ చేసేట్టుగా మనం హెల్ప్ చేయొచ్చు. ఎట్లాంటివి? డ్రాయింగ్లో కనుక ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు ఉంటే ఈ కార్యక్రమం నేను చేయించాను, ఈ యాక్టివిటీ నేను చేయించాను. తెల్లని గోడ మీద రోజుకొక థీమ్కి సంబంధించి పిక్చర్లని డ్రా చేసి దాని మీద అతికించాలి. అలాగ రోజుకొక థీమ్ చొప్పున 6 రోజులు 6 థీమ్స్కి కావలసినట్టు అతికించుకోవాలి. ఓకేనా అండి? రెండో యాక్టివిటీ ఇస్తున్నాను సుమా. న్యూస్ పేపర్ చదివించడం చాలా మంచిది. ప్రీ అడోలసెన్స్ కానీ టీన్స్ కానీ ఈ న్యూస్ పేపర్ రీడింగు వాళ్ళకి మంచి హ్యాబిట్ అవుతుంది. దాంతోపాటు ఐపీఎల్ జరుగుతోంది కదా, వాళ్ళకి నచ్చిన బ్యాట్స్మెన్ కానీ బౌలర్ను కానీ ఎంచుకుని ప్రతిరోజు వాళ్ళ గురించి వచ్చేటువంటి న్యూస్ని సేకరించి, అంటే చదివి వాళ్ళ ఓన్ వర్డ్స్లో నోట్ చెయ్యాలి. ఐపీఎల్ అయిపోగానే అంతటినీ whatever points they have noted down అన్నిటినీ కూడా ఒక చోట పెట్టుకుని సమ్మరైజ్ చేసుకుని జాగ్రత్తగా కంప్యూటర్లో ఇన్పుట్ ఇస్తూ ఒక సాఫ్ట్ కాపీ అయినా తయారు చేయొచ్చు, లేకపోతే నోట్బుక్లో అయినా రాయొచ్చు. రాసి మీకు సబ్మిట్ చేయమని చెప్పండి. ఓకేనా? బాయ్.